హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి సొరకాయతో నేను వడలు వేసి అయితే చూపెడతానండి. చాలా టేస్టీగా పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా వచ్చేలా అయితే చేసి చూపెడతాను. ఎంత టీ టైంలో ఎంత బాగుంటుందండి ఈ స్నాక్స్ వచ్చేసి, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఒక డిఫరెంట్ టేస్ట్ అని అనుకోవచ్చు, చెప్పవచ్చండి. ఒక బౌల్ వరకు అయితే నేను సాబ్దాన్ తీసుకున్నాను. అదే బౌల్తో నేను పొట్టుతో ఉన్న పెసరపప్పు తీసుకున్నానండి. పొట్టుతో ఉన్న పెసరపప్పు ఒక బౌలు సాబ్దాని, ఒక బౌల్ వచ్చేసి పొట్టుతో ఉన్న పెసరపప్పు శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకున్నాను. ఈ చూపించే సొరకాయలండి ఇవి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చాను. ఒక హాఫ్ కంటే కొద్దిగా తక్కువ అయితే నేను పొట్టునైతే తీసుకున్న తర్వాత నేనైతే శుభ్రంగా కడుక్కొని నేనైతే తురుముకుంటున్నానండి. హాఫ్ కంటే తక్కువ పార్ట్ అండి సొరకాయలో. నేను పొట్టు అయితే పడేయలేదండి. నేనైతే ఇసుక ఏమన్నా ఉంటుందా అని నేనైతే ఫస్ట్ పప్పునైతే గాలించుకున్నాను, వడగట్టుకున్నానండి. పూర్తిగా ఎలాంటి నీళ్ళు లేకోకుండా వడగట్టుకున్నాను. మంచిగా నానిపోయాయండి. ఒక నాలుగు నుంచి నాలుగు నుంచి ఐదు గంటల వరకు అది నానబెట్టాను. చాలా బాగా నానిపోయాయి. పొట్టునైతే పడేయలేదండి పెసరపప్పుని. పూర్తిగా నీళ్ళు అనేది వడగట్టుకోవాలి. వచ్చేసి సాబ్దాన్ని అండి, కొన్ని వాటర్ అనేది స్టవ్ మీద పెట్టుకొని బాగా వేడైన తర్వాత సాబ్దాన్ని అయితే నానబెట్టుకున్నాను. ఒక ఎనిమిది నుంచి పదైదు పచ్చిమిర్చి, కొద్ది జీలకర్ర అయితే ఓ రెండు ఇంచుల వరకు అయితే అల్లం వేసుకుని అయితే నేను మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. అలాగే పప్పును కూడా కచ్చా పచ్చాగా అయితే గ్రైండ్ చేసుకున్నానండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. సొరకాయ తురుమునైతే పూర్తిగా నీళ్ళైతే పిండేసుకోవాలి. పిండేసుకొని ఒక బేషన్లో వేసుకోవాలి. ముందుగానైతే సొరకాయ తురుమునైతే వేసుకుంటున్నాను. పూర్తిగా వాటర్ తీసేసుకోవాలండి సొరకాయలు వచ్చేసి. తీసుకున్న తర్వాత సాబ్దాన్ అనేది వేడి వాటర్లో వేసిన తర్వాత కొద్దిగా ఉబ్బి ఉబ్బిద్దండి. అవి ఇట్లా క్రిస్పీగా వస్తాయి. సాబ్దాన్ అనేది వేడి వాటర్లో కొద్దిసేపు ఉంచడం వల్ల క్రిస్పీగా వస్తాయండి. సాబ్దాన్ కూడా వేసుకొని కలుపుకోవాలి. సొరకాయ తురుము ఇంకా సాబ్దాన్ వేసుకొని రుబ్బుకున్న పెసరపప్పును కూడా కచ్చా పచ్చాగానే బరకగా అంటారు కదండి, అలానే గ్రైండ్ చేసుకోవాలి. చిటికెడైతే పసుపు వేసుకున్నానండి. చూసుకుంటూ పెసరపప్పునైతే గ్రైండ్ చేసుకున్న పెసరపప్పునైతే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ సాబ్దాన్ని వేడి వాటర్లో వేయడం వల్ల కూడా అండి ఇట్లా ఉబ్బుతూ ఇట్లా క్రిస్పీగా వస్తాయండి. మళ్ళీ పెసరపప్పు పేస్ట్ని అయితే నేను వేసుకుంటున్నాను. గ్రైండ్ చేసిన అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. పెద్దపాటి ఉల్లిపాయ అండి, చాలా వీలున్నంత వరకు చాలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. టూ స్పూన్స్ వరకు అయితే శనగపిండి, టూ స్పూన్స్ వరకు అయితే బియ్యపిండి వేసుకోవాలండి. ఇంకా కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఒక one spoon one and half వరకు అయితే సాల్ట్ వేసుకోవాలండి. సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఎంత క్రిస్పీగా ఉంటాయంటే మీకు ఇంకా కరివేపాకు పచ్చిమిర్చీలలో వేసుకొని ఇంకా రోట్లో దంచుకున్నా కానీ మిక్సీలో పట్టుకున్నా కానీ ఆ టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. అంతేనండి. ఇవి వచ్చేసి సొరకాయ అంటే చాలా వాటర్ కంటెంట్స్ ఉంటాయి కాబట్టి ఒక తడి క్లాత్ మీదనైతే నేనైతే వడలుగా వేసుకొని అయితే వేస్తున్నానండి. ఆయిల్ అయితే వేడైపోయింది, వడలుగానైతే వేసాను. ఒక పావు కిలో వరకు అయితే నేను ఆయిల్ తీసుకున్నానండి. కొద్దిగా వచ్చేసి మంట ఫ్లేమ్ అనేది మీడియం కంటే ఎక్కువ పెట్టుకొని కొద్దిగా కొద్దిసేపు వరకు అయితే వడలనైతే కలపకూడదండి, ఎందుకంటే విరిగిపోతాయి. చాలా సాఫ్ట్ కదా. సాబ్దాన్ వచ్చేసి నానిపోయినాయి, ఇంకా వచ్చేసి వేడి వాటర్లో నానబెట్టాము. సొరకాయ తురుము అనేది వాటర్ కంటెంట్స్ ఉంటే కొద్దిగా ఉప్పేసాం కాబట్టి లూజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయండి. మూకుళ్ళో వేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే కింద కింది భాగం ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ పై భాగంలో అనేది ఫ్రై చేసుకోవాలండి. ఎంత టేస్ట్ ఉంటాయంటే ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది చాలా బాగా మీకు తెలుస్తుందండి. ఒకసారి తప్పక ట్రై చేయండి. ఎప్పుడు సొరకాయ బూరెలు ఇంకా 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 వేరే చేసుకుంటాం కదా, సొరకాయతోనైతే వడలు ఈ విధానంలో చేయండి అండి. సొరకాయ తురుముతో ఎంత బాగుంటాయంటే ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే మీరు తప్పకుండా టేస్ట్ అనేది చేస్తారండి. తప్పకుండా తప్పకుండా ట్రై చేయండి. రెండో వాయి కూడా వేస్తున్నానండి. తడి క్లాత్ మీద అయితే వడలు వేసుకోవాలండి, ఎందుకంటే మనకి చేతి మీద అనేది జారిపోతూ ఉంటుందండి. మొత్తం వచ్చేసి మనకి విరిగిపోతూ ఉంటాయి కాబట్టి తడి క్లాత్ మీదనే వడలుగా వేసుకోవాలి. ఇక స్నాక్గా చేసుకుంటే అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, ఫ్రై అయిపోయినట్టే రెండు వైపులా అయితే మంచిగా కింది భాగంలో కాలిపోయిన తర్వాత టర్న్ చేసుకుంటే మళ్ళీ పై భాగంలో సరిపోతుందండి. వడలైతే వేగిపోయినట్టే. మొత్తంగా వచ్చేసి నేను మూడు వాయిలుగా అయితే వేసుకున్నానండి. అస్సలు ఎంత నేను నిజంగా చెప్తున్నానండి, ఒక అద్భుతమైన టేస్టు. మిరపకాయలు అనేది మీ చాయిస్ అండి. పచ్చిమిర్చి మీరు ఎంత తింటారో అంత వేసుకోండి కారాన్ని బట్టి. అసలు ఆ టేస్ట్ కూడా చాలా బాగా తెలుస్తుంది తింటూ ఉంటే. నోటికి మనం మనం ఎన్ని తిన్నా కూడా మన మనము మనం టేస్ట్ చేస్తుంటే మనకు తెలిసిపోతూ ఉంది. చూడండి, సాబ్దాను కూడా ఇట్లా క్రిస్పీగా వచ్చాయి. వేడి వాటర్లో అనేది వేసుకోవటం వల్ల చాలా క్రిస్పీగా వచ్చాయి. మూడో వాయి కింద కూడా వేస్తున్నానండి. కాలిపోయాయి ఇంతకుముందు సెకండ్ వాయి అయితే. తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో మీరు ట్రై చేయాలండి. మీరు నాకు సపోర్ట్ ఇవ్వాలి. నేను సపోర్ట్ ఇస్తేనే వీడియోస్ అనేది నాలో ఉన్న నేనేం చేయగలుగుతాను, నాకు వచ్చినవి అనేది నేను మీకు చూపెట్టగలుగుతానండి. ఒక లైక్ చేయండి.
షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మూడో వాయి కూడా అయిపోయినట్టేనండి. మీరు సపోర్ట్ ఇస్తేనే నేను నా ద్వారా నాకు వచ్చినాయి అనేది మీకు చూపెట్టగలుగుతాను. ఎంకరేజ్మెంట్ ఉంటేనే నేను చేయగలుగుతానండి. తప్పక ట్రై చేయండి. వడలైతే రెడీ అండి. ఎంత నేను అబద్ధం చెప్పదు, అసలు చాలా టేస్టీగా వస్తాయండి. తప్పక ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ అయితే చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఎంత టేస్ట్ అంటే పిల్లలు చేశారండి.